సగర్వంగా అక్కకు తమ్ముడుగా నేను ఇవాళ చెప్తా ఉన్నానని చెప్పి కూడా సగర్వంగా చెప్తా ఉన్నా.
విలువలు, విశ్వసనీయత పదే పదే వింటుంటాం. నా అక్క, నా చెల్లెమ్మ, ఏమైంది ఇవన్నీ?
చెప్పరా, చెప్పు.
ఎప్పుడు పదే పదే అంటుంటారు. మా నాన్న విషయంలో ఇవన్నీ మనకు గుర్తురావా? ఏమైనా మన విలువలు? ఏమైంది చెల్లమ్మ? నాకిచ్చిన మాట ఏమైంది?
కామన్ సెన్స్ ఉన్నా కదా, ఇదారా తాడు పెరిగినట్టు పెరిగావు, బుద్ధి దానికి.
వివేకానంద రెడ్డి గారిని చంపిన దుష్టులను వదిలేస్తే ఎట్లా?
కనీసం లజ్జ సిగ్గు అనేది ఉండాలి మనిషికి.
వాళ్ళని వదిలేయడం కాదు, వాళ్ళకి ఇంకా ఒత్తాసు పలికి వాళ్ళకి సపోర్ట్ చేయడం ఉంటే తప్పు కాదా?
ఓరి నీచుడా, నీకు పుట్టగతులుండోరా?
మంచికి చెడుకి యుద్ధం అంటారు. ఇక్కడ ఏది మంచి ఏది చెడు? చంపిన వాళ్ళని ప్రొటెక్ట్ చేయడం మంచిదా? నా దృష్టిలో కాదు.
దూల తీరింది ఎదవకి.